అందరికీ నమస్కారం. వృత్తిరీత్యా, ఉద్యోగరీత్యా మీరు ఎక్కువసేపు నిలబడాల్సి వస్తుందా? మీ డే చాలా రఫ్గా నడిచింది. ఎక్కడ కూడా రెస్ట్ తీసుకునేంత టైం కూడా మీకు దొరకలేదు. దానివల్ల ఎంతో అలసట, కాళ్ళల్లో, బ్యాక్లో, ఇంకా బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకైతే అసలు ఇంకా అదొక నరకం. సో, అలాంటి వాళ్ళందరి కోసం మీ డేలో మీరు ఎక్కడున్నారో అక్కడ నుండి మీరు చేయడానికి ఈజీగా కొన్ని రకాల మూమెంట్స్ నేను చెప్తాను ఇక్కడ. సిగ్గు, బిడియం ఆపేసేయండి. 10 మందిలో ఉన్నాను ఏమనుకుంటారు, ఎలా అనుకుంటారు అన్నది ఇవన్నీ పక్కన పెట్టండి. మీ ఆరోగ్యం మీకు ముఖ్యం. ఇది థైస్లో ఏదైతే స్టిఫ్నెస్ ఉందో అంతా కూడా రిలీజ్ చేస్తుంది. బ్లడ్ సర్క్యులేషన్ అవుతుందన్నమాట మంచిగా. తర్వాత ఈ మూమెంట్, కాలు వేళ్ళ మీదకి రండి, మడమల మీదకి రండి, ఇలా ఈ మూమెంట్ చేయండి. మీకు లేదు బ్యాలెన్స్ చేసుకోలేనంటే ఏమైనా పక్కన ఏమైనా ఉంటే కూడా సపోర్ట్ అట్లా అట్లా పట్టుకొని చేయండి స్టార్టింగ్లో. తర్వాత నెమ్మదిగా ఈజీగా మీరు చేయగలుగుతారు ఏ సపోర్ట్ లేకుండానే. ఇంకొకటి ఇలా బ్యాక్, ముందుకు రావట్లేదు లెగ్ చూడండి, వెనక్కి, ఓన్లీ వెనక్కి.